Welcome to Rajaneethi. YSR Congress party నాయకుల మీద కక్ష తీర్చుకోవటం తన లక్ష్యం కాదని ముఖ్యమంత్రి chandrababu naidu గారు చెప్పారు. విలేకరులతో చిట్చాట్ చేస్తూ, కక్ష తీర్చుకోవాలనుకుంటే నేను అధికారంలోకి వచ్చిన వెంటనే జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేయించేవాడిని, కాకపోతే నేను అలాంటి పని చేయను, గత ప్రభుత్వం చేసిన తప్పుల్ని, గత ప్రభుత్వం చేసిన అరాచకాలని నేను రిపీట్ చేయను అని చెప్పి అన్నారు. దాంతోపాటుగా జగన్ అరెస్ట్ చేయాలనుకుంటే సెకీతో ఒప్పందం ఏదైతే చేసుకుందో జగన్ హయాంలో రాష్ట్ర ప్రభుత్వం అదానీ విద్యుత్తు అధిక ధరకు కొనాలని సెకీ ద్వారా ఒప్పందం చేసుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. అది ఒక్కటి చాలు, లడ్డులాగా దొరికిపోతాడు జగన్మోహన్ రెడ్డి అన్నారు. మరి ఇక్కడ లడ్డులాగా దొరికితే వదిలేయాల్సిన అవసరం ఏంటి? ఇప్పుడు అది కక్ష తీర్చుకోవటం కాదు, తప్పులు చేసిన వాళ్ళని శిక్షించాలా లేదా, ఆ వ్యవహారంలో జగన్మోహన్ రెడ్డి తప్పు చేశాడా లేదా, ఇది ముఖ్యం. అంటే తప్పులు చేసిన వాళ్ళని యథేచ్ఛగా వదిలేస్తే ఎలా? తప్పులు చేసిన వాడిని శిక్షించడం వేరు, కక్ష తీర్చుకోవటం వేరు. కక్ష తీర్చుకోవటం అంటే పని కట్టుకుని వాడి మీదకి వెళ్ళమని ఎవరు చెప్పట్లా, ఆడు చేసిన తప్పుకి శిక్షించాలి ప్రభుత్వాధినేత. పైగా ఆయన ఏమంటారంటే, విలేకరులు మరి ఆ ఒప్పందాన్ని రద్దు చేస్తారా, లంచాలు తీసుకొని ఒప్పందం చేసుకున్నాడు కదా రద్దు చేస్తారా అంటే, లేదు, ఈ దశలో ఒప్పందాన్ని రద్దు చేస్తే ప్రభుత్వం జరిమానా చెల్లించాల్సి వస్తుందని చెప్పి అంటారు. ప్రభుత్వం జరిమానా చెల్లించాల్సి వస్తే అది 3,000 కోట్లు. అదే ఒప్పందాన్ని కొనసాగిస్తే ప్రజల మీద 1,00,000 కోట్ల భారం పడుతుంది. 3,000 కోట్లు ఎక్కువ, 1,00,000 కోట్లు ఎక్కువ, ఏది ఎక్కువ భారమో ముఖ్యమంత్రి గారికి తెలియదా? అసలు జరిమానా కూడా కట్టాల్సిన అవసరం లేదు. ముఖ్యమంత్రి గారు వరకు జరిమానా కట్టాల్సి ఉంటుందని పదే పదే చెప్తున్నారు. ఇండియన్ కాంట్రాక్ట్ యాక్ట్ సెక్షన్ 23 ప్రకారం ఒక ఒప్పందంలో, ఒక కాంట్రాక్ట్లో అవకతవకలు జరిగినాయని తేలినప్పుడు ఆ ఒప్పందాన్ని రద్దు చేయొచ్చు. దీనికి ఎలాంటి జరిమానా చెల్లించాల్సిన అవసరం ఉండదు. సో ఇదేంటంటే తప్పుదారి పట్టించడం. సెకీతో ఒప్పందం చేసుకొని అదాని నుంచి అధిక ధరకు విద్యుత్ కొనుగోలు చేసి ప్రజల మీద భారం మోపినందుకు జగన్మోహన్ రెడ్డికి 1,750 కోట్ల రూపాయలు లంచం రూపేణా అందిందని అమెరికా దర్యాప్తు సంస్థలో న్యూయార్క్ జిల్లా కోర్టులో అఫిడవిట్ దాఖలు చేసినాయి. ఇంకంతకంటే ఏం కావాలండి? chandrababu గారు చెప్పినట్టు నిజంగా లడ్డు లాంటి అవకాశం ఇది. అందులోనూ భారత్ అమెరికా మధ్య పరస్పర న్యాయ సహాయ ఒప్పందం ఉంది. అంటే ఈ నేరాలకు సంబంధించిన ఆధారాలని మార్పిడి చేసుకునే ఒప్పందం ఒకటి ఉంది. కేంద్రం ద్వారా అమెరికా ప్రభుత్వానికి రాయొచ్చు. జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేసి రాసి వివరాలు తెప్పించుకోవచ్చు. ఆధారాలు పంపమని అమెరికా ప్రభుత్వాన్ని అడిగితే ఖచ్చితంగా వాళ్ళు పంపిస్తారు. మరి ఇంత అవకాశం దొరికినప్పుడు జగన్మోహన్ రెడ్డిని ఎందుకు వదిలేస్తున్నారు? అంటే జగన్మోహన్ రెడ్డి అంటే భయమా, లేకపోతే వేరే ఇతరత్ర ఏమన్నా ఒత్తిళ్ళు ఏమన్నా ఉన్నాయా? పైగా ఆయన గత ప్రభుత్వం చేసిన తప్పులు చేయను అంటారు. గత ప్రభుత్వం చేసినట్టు అరాచకం చేయమని ఎవరు చెప్పట్లా. ప్రతిపక్ష నాయకులను వెంటాడమని వేటాడమని ఎవరు చెప్పట్లేదు.
వాళ్ళు చేసిన తప్పులకు శిక్షించమని అడుగుతున్నారు. వాళ్ళ ప్రజలు అడుగుతున్నా, కేడర్ అడుగుతున్నా, లేదంటే ఇంత భారీ మెజారిటీ ఇచ్చినా తప్పులు చేసిన వాళ్ళని శిక్షించమని. గతంలో chandrababu naidu గారితో సహా చాలామంది ప్రముఖ తెలుగుదేశం నాయకుల్ని వెంటాడాడు జగన్మోహన్ రెడ్డి. వీళ్ళ మీద కేసులు పెట్టడానికి ఏమేమి దొరుకుతాయని వెతికి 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 మరీ కేసులు పెట్టించాడు. ఆధారాలు లేకుండా కేసులు పెట్టించాడు. దీనికి ఒక సెల్ ఏర్పాటు చేశాడు వెతికి వెతికి మరీ కేసులు పెట్టించడానికి. ఆధారాలు లేకుండా chandrababu naidu గారి కేసే తీసుకుంటే ఆధారాలు లేవు, అరెస్ట్ చేసినాటికి కోర్టులో సబ్మిట్ చేసి న్యాయమూర్తి ఆధారాలు ఎక్కడంటే దర్యాప్తు జరుగుతుంది, అయ్యాకిస్తామన్నారు. ఇవాళ పూర్తిగా ఆధారాలతో అరెస్టులు చేయాలనుకున్న పోలీసులు ఎందుకో వదిలేసి ఊరుకుంటున్నారు. వాళ్ళు ముందస్తు బెయిల్ తెచ్చుకున్న దాకా పోలీసులు వాళ్ళని అరెస్ట్ చేయట్లేదు. ఆధారాలు ఉన్న కేసులు, ఉదాహరణకు పేర్ని నాని కేసు, పేర్ని నాని భార్య ముందస్తు బెయిల్ తెచ్చుకున్న దాకా వెయిట్ చేశారు. పేర్ని నాని కూడా ఇప్పుడు ముందస్తు బెయిల్ కోసం వేశాడు. మరి పేర్ని నాని అక్కడే తిరుగుతున్నాడు, పోలీసులకు తెలియకుండా ఎందుకు ఉంటుంది? ఈయన కొంతమంది తెలుగుదేశం నాయకులు కాపాడుతున్నారన్న ఆరోపణలు కూడా ఉన్నాయి, కృష్ణా జిల్లా వాళ్ళు ఎవరో కాపాడుతున్నారని చెప్పి. విచిత్రంగా ఏంటంటే పోలీసులు అలాగే ఉన్నారు, కోర్టులో కూడా బెయిల్లు వస్తున్నాయి. ఆ రోజున ఆధారాలు లేకుండా అరెస్ట్ అయినా కానీ బెయిల్ రాలా chandrababu naidu గారికి. కానీ ఇవాళ అన్ని ఆధారాలతో అరెస్ట్ చేయడానికి పోలీసులు సిద్ధం అవుతుంటే వాళ్ళు ముందస్తు బెయిల్కి వెళ్తే బెయిల్ వచ్చేస్తుంది. ప్రభుత్వం వైపు నుంచి గట్టిగా ఫాలో అప్ లేకపోవటం, ప్రభుత్వం కూడా ఒక సెల్ ఏర్పాటు చేసి గతంలో ఎక్కడెక్కడ అక్రమాలు జరిగినాయి, పని కట్టుకొని వేటాడమని ఎవరో చెప్పట్లా, అక్రమాలు చేసిన వాళ్ళని వేటాడమని అడుగుతున్నారు. అప్పుడు తప్పులు చేసిన తప్పుడు వెధవల మీద చర్యలు తీసుకోమంటే కక్ష సాధింపు నా లక్ష్యం కాదంటున్నారు chandrababu naidu గారు. ఇవాళ రాష్ట్రంలో ప్రజలకి, రాష్ట్రంలో పెట్టుబడి పెట్టాలనుకుంటే ఇన్వెస్టర్లకు ఉన్న ప్రధానమైన భయం జగన్మోహన్ రెడ్డి భయం. ఆ భయాన్ని దూరం చేయాలంటే జగన్మోహన్ రెడ్డి చేసిన అరాచకాల మీద విచారణ జరపాలి, కేసులు పెట్టాలి, శిక్షించాలి అతన్ని. జగన్ మళ్ళీ వస్తే ఏంటి అనే పరిస్థితి రాకూడదు అనే ఆలోచన వస్తుంది ఇవాళ జనాల్లో. దాన్ని దూరం చేయాలి. దాన్ని దూరం చేయకుండా నేను అలాంటి వాడిని కాదు, జగన్ లాంటి వాడిని కాదు, ఇలాంటి వాడిని కాదని చెప్పడం సరికాదు. శిష్ట రక్షణతో పాటు దుష్ట శిక్షణ కూడా రాజనీతిలో ఒక భాగం. మరి రాజకీయాల్లో 40 ఏళ్ల అనుభవం ఉన్న అనుభవజ్ఞుడికి, రాజనీతిజ్ఞుడికి ఈ విషయం తెలియదా? ఇవాళ వీళ్ళని ఇలాగే వదిలేస్తే రేపు పొద్దున పొరపాటున అధికారంలోకి వచ్చారంటే రాష్ట్రానికి భవిష్యత్తు ఉండదు. అంతకు మించి chandrababu naidu గారిని, లోకేష్ గారిని, పవన్ కళ్యాణ్ గారిని ఎలా అయితే వదిలేయడు అతను. ఏ ఆధారాలు లేకపోయినా తప్పుడు కేసులు నమోదు చేసి అతను వెంటాడతాడు. ఇదైతే guarantee.
Like, share and subscribe to Rajaneethi Channel.